అందరికీ నమస్కారం. నేను మీ Mahipal mudhiraj. ఈరోజు ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ దయచేసి బెల్ బటన్ మీద నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. మనం ప్రధానమంత్రి సుకన్య యోజన పథకం గురించి మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. ఈ పథకం 2015లో నరేంద్ర మోడీ గారు స్కీమ్ తీసుకురావడం జరిగింది. ఈ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఆడపిల్లలు పుట్టిన తల్లిదండ్రులకు వాళ్ళ భారం కాకుండా వారి పెళ్లి వయసుకు వచ్చే వరకు వారికి కొండంత భరోసాగా ఉండడం కోసం పోస్ట్ ఆఫీసులో మీరు నెలకు 250 రూపాయల నుంచి 1,50,000 వరకు మీ ఆర్థిక స్తోమత ఎంతుంటే 250 రూపాయలు, 500 నెలకు, 1000 రూపాయల, మీ 2000 రూపాయల, 50,000, మీ శక్తి మీ ఆర్థిక స్తోమత ఉన్నంత వరకు ఆ పాప 10 సంవత్సరాల లోపున్న ఈ స్కీమ్కు ఎవరైతే అర్హులంటే 10 సంవత్సరాల వయసుకు లోపున్న పిల్లలు మాత్రమే ఈ స్కీము పోస్ట్ ఆఫీసులో కట్టుకోవడం జరుగుతుంది. 11 సంవత్సరాలు 12 సంవత్సరాలు కనుక నిండితే మాత్రం ఈ స్కీముకు వాళ్ళు అనర్హులుగా ఉండడం జరుగుతుంది. కాబట్టి 10 సంవత్సరాల వయసు ఉన్న 10 సంవత్సరాల లోపు వయసున్న ప్రతి ఒక్క తల్లిదండ్రి మీ పాప కోసం మీరు మీ శక్తి ఎంత ఉంటే అంత నెలకు 1000 రూపాయలు అయినా సరే మీరు ఖచ్చితంగా ఈ స్కీమ్కు ఆ పాప యొక్క ఆధార్ కార్డ్, పాప యొక్క 2 ఫోటోలు, పాప బర్త్ సర్టిఫికేట్ కనుక మీరు తీసుకొని పోస్ట్ ఆఫీసులో నామినీగా తల్లి అయినా తండ్రి అయినా Aadhaar card, bank account, phone number కనుక మీరు తీసుకొని పోయి మీరు ఇచ్చినట్టయితే ఈ స్కీమ్లు మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. మీ తల్లి, ప్రతి ఒక్క తల్లిదండ్రి కంపల్సరీ మీరు నెలకు 1000 రూపాయలు కనుక, సపోజ్ మీరు నెలకు 1000 రూపాయలు కనుక ఈ స్కీమును మీరు కట్టినట్టయితే ఈ 1000 రూపాయలకు నెలకు 12 సంవత్సరానికి 12,000 రూపాయలు అవుతాయి. మీరు ఇట్లా 14 సంవత్సరాలు కట్టాలి. 1,68,000 రూపాయలు మీ అసలు అనేది జమ కావడం జరుగుతుంది. మళ్ళీ మీరు ఒక 7 సంవత్సరాలు కనుక మీరు దాన్ని అట్లనే ఉంచినట్టయితే ఆ 7 సంవత్సరాల తర్వాత 5,75,000 రూపాయల చిల్లర మీకు అమౌంట్ అనేది ఇంట్రెస్ట్ వడ్డీతో సహా 8% ఇంట్రెస్ట్తో సహా మీకు ఈ స్కీమ్కు మీకు మళ్ళీ రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. అప్పటి వరకు పాప మ్యారేజ్కైనా సరే, లేదా పాప యొక్క చదువులు, పై చదువులు, ఉన్నత చదువులు చదువుతూ ఉంటే కూడా మీకు ఆ డబ్బులు అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఒకేసారి లక్షలు లక్షల అప్పులు చేయడం కంటే మీరు ప్రతి నెల 1000 2000 రూపాయలు కనీసం మీరు కనుక మీ పొదుపు చేసుకున్నట్టయితే మీ పాపకు కొండంత భరోసా ఉండడం జరుగుతుంది. పథకం తన పాప కోసం కట్టిన తన పాప కోసం అప్లై చేసిన తల్లిదండ్రులు ఇప్పుడు మన ముందు ఉండడం జరిగింది. సీను, మీ పాపకు ఇప్పుడు మీరు సుకన్య యోజన పథకం కడుతురు కదా, మీరు ఎప్పటి నుంచి కడుతురు? మీ పాపకు ఇప్పుడు మీ పాపకు ఎన్ని సంవత్సరాలు?
మా పాపకు 7 సంవత్సరాలు. మేము మొదటి సంవత్సరం నుంచే స్టార్ట్ చేసినాము. దాన్ని మనం కొంచెం ఆన్‌లైన్‌లో చూడడం వల్ల తెలుసుకొని, దాని గురించి ఎప్పటికి ఒక తీరుగా పరిస్థితులు ఉండేవి కాబట్టి, కొంత పాపకు కూడా కొంత డబ్బు సైడ్‌కేస్తే మనం పరిస్థితి ఎలా ఉన్నా కూడా కొంచెం ఉపయోగపడతాయని, చదువుకే గానీ, ఆ టైంలో పెళ్లి ఇట్లా చేసినా ఉపయోగపడతాయని కొంచెం నెలకు ఒక రూ. 1000 లెక్క పక్కకు కడుతున్నాను.
మీ పాప ఏ సంవత్సరంలో పుట్టింది?
17వ సంవత్సరం, 2017.
2017 నుంచి మీరు ఆ ఇయర్ నుంచే ఇప్పుడు మీరు ఆ స్కీమ్ కట్టడం జరుగుతుంది.
స్టార్ట్ చేసినాం.
మీరు ఎక్కడ ఏ పోస్ట్ ఆఫీస్లో కడుతురా, బ్యాంకులో కడుతురా, మీరు ఎక్కడి నుంచి ఎక్కడ కడుతురా ఆ స్కీమ్ను?
గానుపాల పోస్ట్ ఆఫీస్‌లో అప్లికేషన్ పెట్టిన. ఆ తర్వాత ఇక నెక్స్ట్ మంత్ నుంచి మన జనగాంలో అందుబాటులో ఉంటుంది కాబట్టి అక్కడ తొందరగా కట్టడం తొందరగా అవుతుంది.
ఓకే.
ఇక్కడ సిగ్నల్ సరిగ్గా లేక మళ్ళీ తెల్లారి రా అంటుండని జనగాంలో కట్టడం జరుగుతుంది.
ఇప్పుడు మీరు మన గానుగపాడులో ఉన్న మీ దగ్గరలో ఉన్న గానుగపాడులో ఉన్న పోస్ట్ ఆఫీస్ పోయే మీరు అప్లికేషన్ పెట్టుకొని, ఇప్పుడు అప్లికేషన్ పెట్టాలంటే ఇప్పుడు పాప పుట్టింది, ఒక తల్లిదండ్రులు మీ లెక్కనే ఇంకో కొంతమంది పెట్టాలనుకుంటారు.
అప్లికేషన్ పెట్టుకున్నాం.
ఇప్పుడు నువ్వు ఏమేమి తీసుకోవాలి మన పాపకు?
పాపది డేటా మన బర్త్‌డే సర్టిఫికేట్ ఉండాలి.
బర్త్ సర్టిఫికేట్ ఒకటి, ఆధార్ కార్డు, 2 ఫోటోలు.
ఇంకొకటి ఆధార్ కార్డు కూడా తీసి ఉండాలి. ఒక 2 ఫోటోలు కావాలి.
ఇప్పుడు మీ తల్లిదండ్రులుగా నామినీ ఏమేమి తీసుకోవాలి?
నామినీ ఎవరన్నా తల్లిదైనా తండ్రిదైనా నామినీ ఉండాలి ఒకటి. నామినీ ఆధార్ కార్డు ఒకటి సరిపోతుంది.
ఆధార్ కార్డు ఒకటి, phone number, Aadhaar card, phone number, ఆ పాపది బర్త్ సర్టిఫికేట్ ఒకటి, ప్లస్ 2 ఫోటోలు, ఆధార్ కార్డు, ఈ మూడు ఇవి తీసుకొని పోవాలి.
Phone number సరిపోతుంది. 2 ఫోటోలు, ఆధార్ కార్డు.
ఇప్పుడు నువ్వు ఎంత కడుతున్నావు ఈ స్కీమ్కు?
నేను మినిమము నెలకు ఒక రూ. 1000 లెక్క కడుతున్నా.
నెలకు 250 నుంచి 1,50,000 వరకు ఆ స్కీములు ఉన్నది. ఇప్పుడు నీ స్తోమత నెలకు ఒక 1000 రూపాయలు చొప్పున నువ్వు సంవత్సరానికి 12,000 రూపాయలు మీ పాపకు నువ్వు ప్రతి నెల కడుతున్నావు.
నేను ఒక రూ. 1000 కడుతున్నా.
ఇప్పుడు దీనివల్ల నీకు లాభం ఎంత వస్తుంది మరి? మీ పాప ఈ స్కీమ్ యొక్క నువ్వు ఏం తెలుసుకున్నావు?
ఈ స్కీము 21 ఇయర్స్ ఉంటుంది స్టార్టింగ్ నుంచి. అయితే మనం నెలకు ఒక రూ. 1000 కడితే సంవత్సరానికి 12,000 అవుతుంది.
సంవత్సరానికి 12,000,
మనం 14 సంవత్సరాలు కట్టాలి. మొత్తం 1,68,000 అవుతాయి.
14 సంవత్సరాలు. ఓకే.
మనకు తర్వాత 7 ఇయర్స్ వరకు కట్టనవసరం లేదు. దీని స్కీమ్ ఏంటంటే 21 ఇయర్స్ కాబట్టి పాపకు 21 ఇయర్స్ తర్వాత మ్యారేజ్కే కానీ చదువులకే కానీ ఉపయోగపడే విధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్కీమ్ తేవడం జరిగింది.
ఓకే.
అప్పుడు ఈ స్కీమ్కు మొత్తం కలిసి ఎంత వస్తుందంటే 5,78,000 వస్తాయి.
మొత్తం
ఇంట్రెస్టు అన్నీ కలిపి.
నువ్వు 1,60,000 కడితే నీకు డబల్ వస్తుంది.
అప్పుడు పరిస్థితి ఎట్లా ఉన్నా కూడా పాపకు ఉపయోగపడతాయి. అలా.
ఇటు చదువుకు ఉపయోగపడుతుంది, మ్యారేజ్కి ఉపయోగపడుతుంది.
అవసరమైతే మ్యారేజ్ చేసుకుంటే మ్యారేజ్కైనా ఉపయోగపడతాయి.
నీకు కొంచెం నువ్వు ఇప్పటి నుంచే భరోసా నీకు.
మళ్ళీ ఈ డబ్బులు ఎవరికి ఇయ్యరు. ఆ పాప పోయి సంతకం పెడితేనే ఇస్తారు. తల్లిదండ్రులు ఏమన్నా మంచోళ్ళు కాకుండా పోయి తెచ్చుకోవాలనుకుంటే కూడా అవకాశం ఉండదు, తెచ్చుకునే అవకాశం ఉండదు.
ఓన్లీ పాపకు మాత్రమే కంపల్సరీ.
పాప పోయి సంతకం పెడితేనే ఇస్తారు.
ఒక